పవన్. వాన తీసుకుని వచ్చింది. నమస్తే.
తగ్గిందా? నమస్కారం సార్.
నమస్తే సార్.
ఏం కాదు, బ్యాక్.
ప్రభాకర్ అన్న.
సార్, ఒక్కసారి.
కృష్ణానా, అది పట్టుకో.
అందరూ పోతా లాస్ట్.
దండేసి
జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ చాకలి ఐలమ్మ గారికి, చాకలి ఐలమ్మ
నిన్న పంపలే. ఏం కదా, ఇటు చూడండి, పైన పైన ఒక్కసారి.
ఐలమ్మ గారి ఆశయాలను, ఐలమ్మ గారి ఆశయాలను, ఐలమ్మ గారి ఆశయాలను. జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి. ఐలమ్మ గారి ఆశయాలను, ఐలమ్మ గారి ఆశయాలను.
జయంతిని ప్రభుత్వం తరఫున కోరుట్ల పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి హాజరైన కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఇవాళ కృష్ణన్న గారు, మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఇతర ప్రముఖులు, మన రజక సంఘం అధ్యక్ష కార్యవర్గము మరియు పెద్ద మనుషులందరికీ నమస్కారం. ముందుగా సూతార్ రాములు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చిట్యాల ఐలమ్మ గారి జయంతి సందర్భంగా హాజరైనటువంటి మన కోరుట్ల పట్టణ ప్రముఖులందరికీ, కౌన్సిలర్లకు, రజక సంఘానికి పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, 1885 సెప్టెంబర్ 26న వరంగల్ జిల్లా రాయపర్తి కృష్ణాపురంలో జన్మించినటువంటి ఐలమ్మ, ఆమె మరి ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి స్ఫూర్తినిచ్చింది. వెట్టి చాకిరి అంటే భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసినటువంటి చాకలి ఐలమ్మ మరి బాంచన్ కాన్మొక్తానే వెట్టి చాకిరి నుంచి విముక్తి పొందింది. ఆమె స్ఫూర్తే నేటి తెలంగాణ సాయుధ పోరాటానికి మరి మొన్ననే జరుపుకున్నాం సెప్టెంబర్ 11 నుంచి 17 వరకు. మరి ఇట్లాంటి సాయుధ పోరాటానికి స్ఫూర్తిదాయకం, ఆదర్శం అయినటువంటి ఐలమ్మ మనందరికీ కూడా ఆదర్శంగా తీసుకొని నేటి రాజకీయాలకు, నేటి యువతకు, నేటి విద్యార్థులకు ఆమె స్ఫూర్తిని ముందుకు తీసుకొని పోయి మరి ఆమె ఆశయ సాధన కోసం అందరూ కృషి చేద్దామని చెప్పి మనం మాట్లాడే వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి నేను మరి తక్కువ మాట్లాడుతూ అది నిలబడి మాట్లాడాం కాబట్టి మీ అందరూ కూడా ఆమె చరిత్రను మనం తెలుసుకోవాలి, పాఠ్యాంశాలు చేర్చాలా. ఉద్యమ పోరాటాలు పటిమ కలిగినటువంటి ఆ రోజులలో ఆమె అంత రామచంద్రారెడ్డి, విష్ణు రామచంద్ర దేశ్ముఖులు, పట్టే పెత్తందారులు, రజాకారులు వాళ్ళందరూ ఎదిరించిందంటే మనం అర్థం చేసుకోవాలి. తన కుటుంబం, తన భర్తను జైలు పాలు చేసిండు, తన కొడుకుని చంపిండు. మరి అట్లాంటి త్యాగం చేసి ఆమె కుటుంబము అని ఆమె ఇల్లు ఒక కమ్యూనిస్ట్ పార్టీగా భీమిరెడ్డి నరసింహారెడ్డి అక్కడ ఉన్నటువంటి ఆయన మరి ఓంకార్ అనేటువంటి కమ్యూనిస్ట్ పార్టీ 2-3 సార్లు ఎమ్మెల్యేలు గెలిచినటువంటి వాళ్ళంతా అక్కడ ఆ ప్రాంతంలో ఆమె చేత ఆయన వాళ్ళందరూ ఆయన ఇల్లునే కమ్యూనిస్ట్ పార్టీగా చేర్చుకొని మరి రైతాంగం భూమి కావాలా, దున్నేవాడికి భూమి కావాలనే పోరాటం కొనసాగింది. కాబట్టి ఆ పోరాటంలో అమరులైనటువంటి వాళ్ళు మొట్టమొదటిసారిగా దొడ్డి కొమరయ్య, మరి షేక్ బందగి, సోయబుల్లా ఖాన్, మరి చాకలి ఐలమ్మ, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అమర త్యాగం చేసినటువంటి ఆదర్శమైనటువంటి ఆ రోజే నేడు తెలంగాణ తొలి దశ, మలి దశ, తుది దశ పోరాటాలు సబ్బండ కుల వర్గాలు ఒకటై నేడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పాటు చేసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ స్ఫూర్తి మనకి కొనసాగాలని చెప్పి మరి ప్రతి అందరికి కూడా భూమిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భూమి ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ మరి ఈ యొక్క నా అవకాశం ఇచ్చినటువంటి మీ
చాకలి ఐలమ్మ జయంతికి ఇచ్చేసినటువంటి ప్రముఖులకు మా రజక సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లనే ఇంకో విషయం ఏమిటంటే, నిన్ననే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోటిలోని హైదరాబాద్ కోటిలో మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు ప్రకటించారు. అట్లాగే ఆమె మనవరాలైనటువంటి శ్వేత కూడా మహిళా కమిషన్ల సభ్యురాలుగా నియమించింది. అది కూడా మేము ఇవన్నీ చేసేందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మళ్ళీ ఈరోజు ఈ జయంతిని కూడా అధికారికంగా నిర్వహించాలని కూడా ఆయన ప్రకటించిన పట్ల మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ సమావేశంకి వచ్చినటువంటి పెద్దలకు, మరి సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణన్న గారికి, అందరికీ కూడా మా
మున్సిపల్ చైర్పర్సన్ లావణ్య గారికి, అనిల్ గారికి, భూషణ్ గారికి, వీసీ గారికి, మధు గారికి, ప్రభాకర్ అన్నకు, కొండ రాయన్నకు, ఏదైతే ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్న మన చాకలి ఐలమ్మ విగ్రహ కమిటీ వాళ్లకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏదైతే చాకలి ఐలమ్మ గారు రజాకారులతో కొట్లాడి ఆ రోజు సాధించిన ఉద్యమంలో స్ఫూర్తితో ఆ రోజు పనిచేసిన కొండలక్ష్మణ్ బాపూజీ, చాకలి ఐలమ్మ ఇద్దరు కూడా కలిసి పనిచేసిన వ్యక్తులు తెలంగాణ పోరాటంలో. కాబట్టి వాళ్ళందరి ఆశయాల కొరకు మనం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ అందరు కూడా రేపు, ఎందుకంటే ఆమె జయంతి వర్ధంతులు వాళ్ళకు వీళ్ళకు ఏ మాత్రం తేడా లేకుండా ఇద్దరు చనిపోయినరు, మేము చూస్తున్నాం. కాబట్టి ఇలా వర్ధంతి ఉంటే రేపు కూడా కొండలక్ష్మణ బాబు వర్ధంతి ఉంది. కాబట్టి మీరు అందరూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇద్దరి ఆశయాలు ఏదున్నా కానీ అప్పుడు రజాకారులు కొట్లాడినారు. ఈ రోజు మన ఆశయాల కొరకు వాళ్ళు చెప్పిన ఆశయాలు అవి కొరకు కొట్లాడాల్సిన అవసరం ఎంతైనా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Vice chairman.
Chakali Ailamma జయంతి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. చాకలి ఐలమ్మ అప్పుడు పూర్వకాలంలోనే ఎంతో ధైర్యంగా ఎదుర్కొంది, కానీ ఇంకా ఇప్పటి కాలంలో మహిళలు బయటకు వచ్చి ఎదుర్కొనే పరిస్థితి లేదు. మనం అందరం కూడా చాకలి ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకొని అందరూ ధైర్యంగా బయటకు రావాలని మహిళలందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికి ఇంకా అదే నడుస్తుంది. అప్పుడు వెళ్ళింది కానీ చాకలి ఐలమ్మ ఇప్పుడు ఈ కాలంలో వెళ్తున్నారు, కానీ ఇంకా ధైర్యంగా బయటకు రావడం జరుగుతలేదు. వాళ్ళకి అంత ధైర్యం ఉన్నా కానీ చూడటానికి మహిళలు అంటేనే వీక్ అని అనుకుంటారు, కానీ తను ఎంత ధైర్యంగా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. చాకలి ఐలమ్మని ప్రతి ఒక్క మహిళ స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటున్నాను.
చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఇక్కడ మున్సిపల్ పక్షాన చేస్తున్నటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి చాకలి సంఘం సభ్యులందరికీ, మరి వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులందరికీ నాకు నమస్కారం చెప్తూ, వారి స్ఫూర్తి ఏదైతే గతంలో సిపిఐ నాయకులు గారు చెప్పినట్టు వారి పోరాట పటిమ మనందరికీ కూడా ఒక సూచికగా వారి అడుగుజాడల్లో మనం నడవాలి. ముందు కూడా ఇలాంటి ఏదైతే ఆపదలు వచ్చినప్పుడు మన మీద పెత్తనం చేసినప్పుడు ఆమె ఏ విధంగా కొట్లాడిందో మనం కూడా ఒకరు మీద ఒకరు పెత్తనం చేస్తే అదే విధంగా కొట్లాడాలి, వారి స్ఫూర్తిని కొనసాగించాలి. నేను అనుకుంటున్నా వారు అప్పుడు చేసినటువంటి పోరాట పటిమ ఇవాళ గతంలో నక్సలైట్లు ఏ విధంగా భూమి భుక్తి కోసం పోరాటం చేసిర్రో చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటే ఇవాళ నక్సలిజం అనేది మన తెలంగాణలో ఎక్కువ ఉంది. దాంతో కూడా మనం చాలామంది భూమి కోసం పోరాడినటువంటి నక్సలిజం కూడా వారి స్ఫూర్తితో జరిగిందని తెలియజేస్తూ, మనం కూడా రాబో కాలంలో వీరి జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, రెండు కార్యక్రమాలను మనం ఘనంగా నిర్వహించుకోవాలి. అదే ప్రభుత్వ పరంగా కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి మొట్టమొదటి పని ఏం చేసిందంటే వీరి పేరు మీద కళాశాల పేరు పెట్టడం అనేది ఒక గొప్ప విషయం అని చెప్తున్నా. గతంలో 10 సంవత్సరాలు పాలించినటువంటి పాలకులు చాకలి ఐలమ్మ కావచ్చు, కొండా లక్ష్మణ్ బాపూజీ కావచ్చు, ఇంకా ఇతరత్ర నాయకులను ఎవరిని పట్టించుకోలేదు. కానీ ఇవాళ పూలే గారు వీరి పేర్ల మీద ఒక కళాశాల భవనాలు ఇవన్నీ పెట్టడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి కూడా పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుంది కాబట్టి వారికి కూడా, ఎందుకంటే ఈ చాకలి ఐలమ్మ గారి పేరు యూనివర్సిటీ పేరు పెట్టడం అనేది వారికి కూడా కృతజ్ఞతలు చెప్తూ, ఈ సంఘం తరపున మీరు నన్ను ఆహ్వానించడం వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు.